ఎవరైతే మాయ చేశారో వాళ్ళు ఒక పేజీలో నా దగ్గరకు వచ్చి ఒప్పుకున్నాయి ఉన్నాయి. ఇవన్నీ నేను సిబిఐకి అప్పచెప్తాను. గ్యారంటీగా అంత ఈజీగా వదలను. ఏ దాసనారాయణరావు గారు, ఏ ప్రభాకర్ రెడ్డి గారి డ్రీమ్ని నెరవేర్చేదానికి చాలామంది అన్నారు కళ్యాణ్ గారికి ఇప్పుడు ఏం అవసరం అని. నాకు అవసరమే లేదండి. ఈ ఈ మూడు గంటల తర్వాత నాకు నాకు అవసరం లేదు. మూడు గంటల తర్వాత గెలిపించిన తర్వాత కూడా మీరు వద్దు సార్ వెళ్ళిపోండి అంటే మరుసటి క్షణం నేను సంతకం పెట్టేసి వెళ్ళిపోతాను. ఎవరు చెప్పాలి అది నాకు? జనరల్ బాడీలో నాకు ఓటేసిన వాళ్ళు చెప్పాలి. I'm ready to go. ఇక్కడ ఏదో డబ్బులు దోసేద్దాం లేకపోతే ఈ చేద్దాం అని కాదు. అలాగే పాపం ఇల్లు కొనుక్కున్న వాళ్ళు పీకేద్దామని కాదు. ఒక్కటి అన్యాయం చేసి దోచేశారు నాయకులు, లీడర్స్, వాళ్ళని ప్రక్షాళన చేయాలి. కష్టపడి డబ్బులు కట్టిన వీళ్ళందరికీ న్యాయం చేసి వాళ్ళ ఇల్లు పూర్తి చేసి
మాట్లాడదాం అయితే కలిస్తే మాట్లాడేవాళ్ళం పాపం మీరు.
సూపర్.
సరే చూస్తాం.
వర్ధిల్లాలి.